మత్తయి వార్త ఇరవై ఒకటవ అధ్యాయం తరువాత ఎరుషలేమునకు సమీపించి ఒలియవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేర్పగేకు వచ్చినప్పుడు ఏసు తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుట నున్న గ్రామమునకు వెళ్ళుడి వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి ఎవడైననో మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలను వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను అదేమనగా ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడని సియోను కుమారితో చెప్పుడి అనున్నది శిష్యులు వెళ్లి యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను జనసమూహములలోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరచిరి కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగునా పరచరి జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము ప్రభువు పేరట వచ్చువాడు గాక సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయిచుండిరి ఆయన ఎరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను జనసమూహము ఈయన గలిలయలోని నజరేతువాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారినందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థనా మందిరమనబడును అని వ్రాయబడి ఉన్నది అయితే మీరు దానిని దొంగల గుహగా వారనేను గ్రుడ్డివారునో కుంటివారునో దేవాలయంలో ఆయన యొక్కకు రాగా ఆయన వారిని స్వస్థపరచెను కాగా ప్రధాన యాజకులునో శాస్త్రులునో ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయములో కేకలు వేయిచున్న చిన్నపిల్లలను చూచి కోపముతో మండిపడి వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి అందుకు ఏసు వినుచున్నాను బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసివి అనుమాట మీరెన్నడూనూ చదువలేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేసెను ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను అప్పుడు త్రోవ ప్రక్కను ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని ఒద్దకు రాగా దాని అందు ఆకులు తప్ప మరేమీయూ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువు గాక అని చెప్పెను తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయాను శిష్యులది చూచి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయేనని చెప్పుకొనిది అందుకు ఏసు మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని మాత్రమే కాదు ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో గాకని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వీటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలును ఆయన యొద్దకు వచ్చి ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు ఈ అధికారం ఎవడు నీకిచ్చెనని అడుగగా నేనును మిమ్మనొక మాట అడుగుదును అది మీరు నాతో చెప్పిన ఎడల నేను ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నానో అది మీతో చెప్పుదును యూహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడ నుండి కలిగినది పరలోకము నుండి కలిగినదా మనుష్యుల నుండి కలిగినదా అని వారిని అడిగాను వారు మనము పరలోకము నుండి అని చెప్పితిమా ఆయన అలాగైతే మీరెందుకు అతని నమ్మలేదని మనలను అడుగును మనుష్యుల వలన చెప్పితిమా జనులకు భయపడుచున్నాము అందరూ యోహానును ప్రవక్త అని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదని ఏసునకు ఉత్తరమిచ్చిరి అందుకాయన ఏ అధికారము వలన ఈ కార్యములు నేను చేయుచున్నానో అదియు మీతో చెప్పను మీకేమి తోచుచున్నది ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి అతడు మొదటివాని వద్దకు వచ్చి కుమారుడా నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచేయుమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చను గాని తిమ్మట మనస్సు మార్చుకొని పోయెను అతడు రెండవ వాని వద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదునను గాని పోలేదు ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్టప్రకారము చేసినవాడని వారిని అడిగెను అందుకు వారు మొదటివాడే అనిరి యేసు సుంకరులను వేశ్యలును మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను రతనిని నమ్మలేదు అయితే శుంకరులను వేశ్యలును అతనిని నమ్మిరి మీరు అది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోతరి మరి ఒక ఉపమానము వినుడి ఇంటి యజమానుడొకడుండెను అతడు ద్రాక్ష తోట నాటించి దాన్ని చుట్టూ వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను పండ్ల కాలము సమీపించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకొని వచ్చుటకు ఆ కాపుల యద్దకు తన దాసుల నంపగా ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టిరి ఒకని చంపిరి మరి ఒకని మీద రాళ్లు రువ్వేరి మరలా అతడు మునుపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి తుదకు నా కుమారుని సన్మానించెదరనుకొని తన కుమారుని వారి యొద్దకు పంపెను అయినను ఆ కాపులు కుమారుని చూచి ఇతడు వారసుడు ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసికొందము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపిరే కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులనేమి చేయునెను అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి కాలముల కాలములయందు తనకు పండ్లను చెల్లించునట్టి ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తకిచ్చునని ఆయనతో చెప్పిరి మరియు ఏసువారిని చూచి ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను ఇది ప్రభువు వలననే కలిగెను ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనుమాట మీరు లేఖనములలో ఎన్నడూనూ చదవలేదా కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకి ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయునెను ప్రధాన యాజకులను పరిసయులను ఆయన చెప్పిన ఉపమానములను విని తమ్మును కూర్చియే చెప్పెనని గ్రహించి ఆయనను పట్టుకున్న సమయము చూచుచుండిరిగాని జనులందరూ ఆయనను ప్రవక్తయని ఎంచిరి గనుక వారికి భయపడిరి